పొయ్యి మీద నాన్ స్టిక్ పాత్ర పెట్టి అందులో మేగడ వేసాం. యాలకులు, బిర్యానీ ఆకులు 2 వేసేసి ఆ మేగడలో వీటిని వేగనిస్తాం. అందులో చిన్నగా కట్ చేసిన జీడిపప్పు ముక్కలు, నానపెట్టిన బాదం తొక్క తీసేసి దాన్ని ముక్కలుగా కట్ చేసాం ఆ ముక్కలు, చిన్నగా కట్ చేసిన కిస్మిస్లు, వీటన్నిటిని మేగడలో వేసి దోరగా వేగనిస్తాం. ఇందులో బాస్మతి బియ్యం కడిగేసిన వాటిని హాఫ్ కప్పు వేసాం. పెసరపప్పు కూడా హాఫ్ కప్పు వేసాం. వేడెక్కిన తర్వాత 1 కప్పు వాటర్ పోసాం హాఫ్ బాయిల్ అవటం కోసం. ఆ ఉడికేటప్పుడు కొద్దిగా తేనె 2 టేబుల్ స్పూన్స్ వేసేస్తే ఆ తీపి కూడా బాగా పట్టుకుంటుంది. యాలకు పొడి కొద్దిగా తీసుకుని ఇందులో చల్లాం. చెరుకు గెడల్ని తొక్కలు చెక్కేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలా వేసేసాం. ఇక హాఫ్ లీటర్ చెరుకు రసం తీసుకుని ఇందులో పోసేస్తాం, ఉడకనిస్తాం. మెత్తగా ఉడికిన తర్వాత పైన జీడిపప్పు డ్రెస్సింగ్ చేసుకుంటాం. షుగర్ కేన్ పాయసం ఈసారి పండగలప్పుడు మీరు స్పెషల్గా లేకపోతే పూజలు వ్రతాలప్పుడు ఈ రకమైన పాయసాన్ని మీరు తయారు చేసి నైవేద్యంగా పెట్టి మీరు తీసుకోవచ్చు.